నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో లైవ్ని విజిట్ చేయండి అందరూ కూడా. సో టుడే లైవ్ వచ్చేసి మన గ్రాఫ్టింగ్ మొక్కలు ఎలా ఉన్నాయి, అదేవిధంగా నేను ఒక ఫర్టిలైజర్ గురించి మీతో షేర్ చేయబోతున్నాను. సో ఆ ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేయాలి, టోటల్ ప్రాసెస్ మనం ఈ లైవ్లో అనేది మీతో షేర్ చేస్తాను. ఓకేనా? సో లైవ్ని విజిట్ చేసిన వాళ్ళు ప్లీజ్ లైవ్ని లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? సో మనకి గ్రాఫ్టింగ్ మొక్కల నుంచి సెకండ్ ఫ్లవర్ ఇది రావడం కనిపిస్తుందా మీకు? చూడండి ఎంత బాగుందో. ఇలాగా మనము నిన్న వాటరింగ్ చేసిందే ఇవాళ ఇప్పటి వరకు వాటరింగ్ చేయలేదు. టోటల్గా తడిదనం అనేది ఉంది. సో దీనికి ఇంకా మనం వాటర్ చేయాల్సిన అవసరం లేదు. అండ్ టుమారో మార్నింగ్ అనేది మనం వాటర్ చేసేసుకోవచ్చు. సో ఫ్లేవర్ ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలా బాగుంది, చాలా క్యూట్గా అండ్ ముద్దలాగా ఉంది కదా. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో నెక్స్ట్ ఇక్కడ మీరు చూసారా, ఈ గ్రాఫ్టింగ్ మొక్కకి వచ్చిన ఫ్లేవర్, ఇది మనకి సెకండ్ ఫ్లేవర్. సో ఎలా ఉందో కూడా ఆ కలర్ వైజ్ కానివ్వండి చాలా బాగుంది కదా. సో న్యూ కలర్, ఇప్పటి వరకు మన దగ్గర లేని కలర్ అండ్ ఆల్మోస్ట్ ఎవరి దగ్గర కూడా ఈ కలర్ అనేది లేదు. సో లోపల వచ్చేసి డార్క్, ఇక్కడ వచ్చేసి లైట్ కలర్ రావడం జరిగింది. సో చాలా పర్ఫెక్ట్గా మనకు గ్రాఫ్టింగ్ మొక్కలు అనేవి రెడీ అయిపోయాయి. వీటిని మనము రిపోర్ట్ చేయడమే ఆలస్యం. సో మనం రిపోర్ట్ చేసేసుకుంటే ఈ పాటికి అయితే మనము రిపోర్ట్ చేసుకోవచ్చు. బట్ మనకి కొన్ని వర్క్స్ వల్ల మనం రిపోర్ట్ చేయలేకపోయాము. మేబీ మనం నెక్స్ట్ ఇయరే రిపోర్ట్ చేసేసుకునేది. సో ఉషాశ్రీ గారు మా ఇంట్లో ఉంది, అవునా? సో ఓకే అండి.
సో నాకైతే ఇప్పుడు ఇంతవరకు నేను ఇదే ఫస్ట్ టైం ఇది చూడడం. సో ఇది మన ఇంటి వాతావరణానికి ఈ ఫ్లేవర్ రావడం జరిగింది మొగ్గ స్టేజ్ నుంచి. మీరు ఈ టైం గనక మెయింటైన్ చేసుకున్నట్లయితే ఎవరికైతే గ్రాఫ్టింగ్ మొక్కలు తీసుకొస్తున్నా అవి హెల్తీగా గ్రోత్ అవ్వడం లేదు అనే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు కదా, సో అలాంటి వాళ్ళు ఇలా గనక మీరు అడ్వాన్స్గా ప్రిపేర్ చేసేసుకున్నారనుకోండి, మీ మొక్కలు ఎప్పటికీ కూడా చనిపోవు, ఎటువంటి సమస్యలకి కూడా గురి కావు. సరేనా? సో దానికి లైవ్ రిజల్ట్ అనేది మీరు చూస్తున్నారు. అంతకన్నా ముందు మనం వీడియోస్లో మీతో షేర్ చేయడం జరుగుతూ ఉండింది. సో ప్రెసెంట్ అయితే నేను ఎప్పుడైతే మీకు నర్సరీ నుంచి మొక్కల్ని తీసుకొని రావడం కూడా లైవ్ చేశాను. దాని తర్వాత కూడా మనం కంటిన్యూస్లీ లైవ్ చేసుకోవడం జరుగుతుంది. సో ఆ రిజల్ట్ అనేది మీరు 1 వీక్లోనే the best result అనేది చూశారు. ఓకేనా? సో ఇలానే మీరు ఫాలో అవుతూ ఉండండి. ఎన్ని గ్రాఫ్టింగ్ మొక్క ఏంటి తగ్గేదేలా అన్నట్టు పెరిగిపోతానే ఉంటుంది. సో మనం ఇంకో 2 డేస్లో కానివ్వండి, టుమారో కానివ్వండి, మనం రిపోర్టింగ్ చేసుకుందాము. ఓకేనా? సో ఇక్కడ కూడా మీరు చూసుకోవచ్చు ఇవన్నీ. నెక్స్ట్ వచ్చేసి నాకు ఒకరు కామెంట్ చేశారు ఈ రెడ్ కలర్ ఫ్లవర్స్ ఏంటి అనేసి. సో ఇది వచ్చేసి కోల్కత్తా ఎగ్జోరియా ఫ్లవర్స్ ఇవన్నీ కూడా. ఓకేనా? మనము గ్రాఫ్టింగ్ తెచ్చిన దగ్గర నుంచి ఇంకొంచెం పెరగడం జరిగింది. కొన్ని లీవ్స్ అనేవి వచ్చాయి. మొగ్గలుగా ఉన్న ఫ్లవర్స్ అనేవి పువ్వులా మారాయి. అంటే మొత్తం మొగ్గలు ఉన్నవన్నీ కూడా పువ్వులా మారడం జరిగింది. సో లైవ్ని విజిట్ చేస్తున్నారు, ప్లీజ్ లైక్ చేయండి. ఎలా ఉన్నాయి అనేది లైవ్ కామెంట్ మీరు చేయొచ్చు, లైవ్ చాట్ అనేది మీరు స్టార్ట్ చేయొచ్చు. సో జనరల్గా అయితే ఈరోజైతే ఈరోజు కూడా మీరు నిన్న చూసుకున్నారు మన చిన్ని నందనవనం ఎలా ఉంది ఏంటి అనేది టోటల్ ప్రాసెస్ చాలా గందరగోళంగా ఉంది కదా. ఈరోజు కూడా అలానే ఉండిద్ది అని లైవ్ తీయకూడదు అనుకున్నాను. బట్ అయినా కూడా మనం కనెక్టింగ్గా ఉండాలి అనేసి ఈరోజు లైవ్ తీసుకున్నాము. అది కాకుండా టుమారో మనకి న్యూ ఇయర్. సో టుడే వచ్చేసి మనకి weekend, month ending, year ending. So మూడు కూడా ఒకేసారి కలిసి వచ్చాయి. సో నెక్స్ట్ మనము న్యూ ఇయర్కి అన్ని కొత్త మొక్కల్ని అదేవిధంగా ఆర్గానిక్గా పెంచే ప్రాసెస్ని న్యూగా గార్డెనింగ్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా ఇటువంటి ఒక ఛాలెంజ్ అనేది తీసుకోండి. హెల్దీ గ్రీనరీని స్ప్రెడ్ చేయండి. ఓకేనా? సో రాయ్ గేమింగ్ వారు ప్లాంట్స్ అమ్ముతారా? అమ్మనండి, ఇవి నేను కొనుక్కొచ్చి ఉన్నవి. వీటి స్టేటస్ అనేది ఎలా ఉంది అనేసి మీకు చూపిస్తున్నాను, అంతే తప్ప అమ్మేవి కావు ఇవి. సో అలాగా ఈరోజు మనం లైవ్ స్టార్ట్ చేసుకున్నాము. ఈరోజు లైవ్ స్టార్ట్ చేసుకున్నాము. ప్లస్ లైవ్ స్టార్ట్ చేయననేసి నేను వీడియో కూడా పోస్ట్ చేయడం జరిగింది మన ఛానల్లో. ఆర్గానిక్గా మనము పువ్వుల్ని ఎప్పుడైతే మనకి పువ్వులు అస్సలు రావడం లేదు, ఆ పువ్వుల్ని మనం ఎంత ఫోకస్ చేస్తున్నా ఫర్టిలైజర్స్ ఇస్తా ఏదో ఒక ప్రాబ్లం ఉండిపోతుంది అని అన్న వాళ్ళకి ఈరోజు the best ఒక ఫర్టిలైజర్, ఆర్గానిక్ ఫర్టిలైజర్ నేను మన ఛానల్లో అప్లోడ్ చేసేసాను రీసెంటే. అంటే అనుకోలేదు ఎందుకులే ఇంకా మళ్ళీ వీడియో కూడా లైవ్ కూడా అనుకున్నాను. సో లైవ్ తీయట్లేదు కదా అనేసి వీడియో పోస్ట్ చేశాను. బట్ అయినా కూడా మనం లైవ్ తీసి ఇవన్నీ ఇటువంటి హెల్దీ ఫ్లవర్స్ అన్నిటినీ కూడా చూపించాలి అనేసి మళ్ళీ లైవ్ కూడా స్టార్ట్ చేశాను. సో వన్స్ ఆ ఫర్టిలైజర్ అనేది విజిట్ చేసి మీరు చూడండి, ఓకేనా? అది మనకి చాలా చీప్గా దొరికే ఫర్టిలైజర్. అదేవిధంగా ఈరోజు కూడా మన మొక్కలకి ఏమైతే కీటకాలు కానివ్వండి, మిల్లీ బగ్స్ అలాంటివన్నీ అటాక్ అవ్వడం జరుగుతూ ఉంటాయి కదా. సో వాటన్నిటి నుంచి బయటపడి మొక్కలు ఎదగడానికి, ఫ్లవరింగ్ ఎక్కువ ఇవ్వడానికి, ఫ్లవర్స్కి సంబంధించి ఫ్రూట్స్కి సంబంధించి ఏమైతే ఉంటాయో వాటన్నిటి కూడా ఎక్కువ ఎదిగే ప్రాసెస్ ఉండడానికి కూడా ఈరోజు ఒక ఫర్టిలైజర్ నార్మల్గా మీతో షేర్ చేయడం జరిగింది. ఆ ఫర్టిలైజర్ గురించి కూడా మనం ప్రివ్యూస్లో మాట్లాడుకున్నాము, ప్రీవియస్ వీడియోస్లో మాట్లాడుకున్నాము, సరేనా? సో ఈ సెంటి గులాబీ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. సో ఇక్కడ చూసారు కదా, ఈ గ్రాఫ్టింగ్ మొక్కలన్నిటినీ కూడా చూసారు కదా. మనం అక్కడ వెళ్ళి మన మందారం మొక్కలకి వచ్చిన ఫ్లవర్స్ని చూసేసుకొని మనం ఆ ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకుందాము. ఈలోపు ఇంకొంతమంది మన లైవ్ని యాడ్ చేయడం జరుగుతుంది. సో అంటే యాడ్ అవ్వడం జరుగుతుంది. వాళ్ళకి కూడా ఒకేసారిగా ఈ ఫర్టిలైజర్ అనేది అర్థమవుతుంది అనేసి నేను ఇంకాసేపు ఆగుతున్నాను. ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.
చాలా బాగున్నాయి కదా చూడడానికి లుక్ వైజ్. మనం తెచ్చిన తర్వాత 2 ఫ్లవర్స్ అంటే సెకండ్ ఫ్లవర్ రావడం, హెల్దీగా గ్రోత్ అవ్వడం. అండ్ ఇది ఈ అన్నీ కూడా క్లస్టర్ ఫ్లవర్స్, చిన్న క్లస్టర్ ఫ్లవర్స్కి అంటే పెద్ద క్లస్టర్ ఫ్లవర్స్ యొక్క జాతి ఇవన్నీ కూడా చిన్న క్లస్టర్ ఫ్లవర్స్. సో మన మధ్య మనం ఇవన్నీ రిమూవ్ చేసేసుకోవడం జరిగింది. ఓకేనా? సో మన ఇటు చూసారా క్లస్టర్ ఫ్లవర్స్ దూరం నుంచి కూడా ఎంత ఎంత పెద్దగా ఉన్నాయో. సో ఇక్కడ మొత్తం కూడా క్లీన్ చేసేసాము చూసారా. బట్ వాటర్తో క్లీన్ చేయలేదు, ఎందుకంటే కొంచెం అక్కడ ప్రాసెస్ ఉంది. ఆ వాటర్ వేస్తే అదంతా కూడా పాడైపోయిద్ది అన్నారు. టుమారో వాటర్తో క్లీన్ చేయండి అన్నారు. ఓకేనా? సో ఇక్కడ ఇదంతా మొత్తం తీసేయడం జరిగింది. సో మనము టుమారో అనేది వాటర్తో క్లీన్ చేసేసుకొని ముందు ఎలాగైతే మన మొక్కలు ఉన్నాయో అలా మనం మొక్కల్ని అరేంజ్ చేసేసుకుందాము. సో వైట్ ఫ్లవర్స్ చూసారా ఎంత బాగున్నాయో, ఎంత హైట్లో కనిపిస్తున్నాయో. సో లైవ్ని విజిట్ చేయండి అబ్బా, లైవ్ని విజిట్ చేసి సపోర్ట్ చేయండి. సో అందరికీ అడ్వాన్స్డ్ హ్యాపీ న్యూ ఇయర్. ఓకేనా? సో ఇక్కడ ఈ ప్రాసెస్ అనేది కొంచెం ఉంది, అక్కడ వాటర్ తగలకూడదు అన్నారు, అందుకోసం అనేసి పెట్టలేదు. సో మన గోరింటాకు చెట్టు చూసారా ఎంత బాగుందో. సో మీరందరూ ఈ ఫ్లేవర్స్ని చూస్తూ ఉండండి, నేను ఫర్టిలైజర్ గురించి మీకు చెప్పేస్తాను. సో ఫర్టిలైజర్ వచ్చేసి బూడిద, బూడిద తెలుసు కదా, ఐరన్ షాప్స్ చేస్తూ ఉంటారు కదా, ఆ ఐరన్ షాప్స్ దగ్గర అవైలబుల్గా ఉండిద్ది. లేదా నార్మల్గా ఇళ్ళలో పొయ్యిలు పెడతారు కదా, సో అక్కడ కూడా మీకు ఈ బూడిద అనేది అవైలబుల్గా ఉండడం జరిగింది. సో అలా బూడిదని తీసేసుకొని ఒక 2.5 అంటే హాఫ్ లీటర్ డబ్బాలో హాఫ్ లీటర్ బూడిద వచ్చేటట్టు తీసేసుకొని దానిని మినిమం ఎన్ని వాటర్లో అయినా కూడా మీరు తీసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. మనం ఇచ్చే ఆర్గానిక్ ఫర్టిలైజర్స్కి వాటరింగ్ అనేది కంపల్సరీ కరెక్ట్గా తీసుకోవాలి అనేది లేదు. ఓకేనా? ఎక్కువైనా పర్వాలేదు, తక్కువైనా పర్వాలేదు, ఇచ్చేది ఆర్గానిక్ కాబట్టి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. సో అలాగా ఒక 10 లీటర్స్ కానివ్వండి, 15 లీటర్స్ కానివ్వండి, అంటే మన మొక్కలకి సరిపోయే విధంగా మన గార్డెన్లో ఎన్ని మొక్కలు ఉన్నాయి అనేది, వాటికి రోజు ఎంత వాటరింగ్ పట్టిద్ది అనేది చూసేసుకొని అవి సరిపోయే విధంగా అందులో కలుపుకొని మన మొక్కలకి ఇచ్చేసినట్లయితే సాయిల్ భాగంలో ఇవ్వాలి, స్ప్రే లాగా కాకుండా సాయిల్ భాగంలో ఇచ్చేసేయండి. ఇప్పుడు ప్రెజెంట్ సాయిల్ భాగంలో ఫంగస్ అటాక్ అవ్వకుండా సో చూసారా? సో ఫంగస్ అటాక్ అవ్వకుండా ఉండడం జరుగుతుంది. రూట్స్కి మంచి బలాన్ని ఇవ్వడం జరుగుతుంది బూడిద అనేది. అలాగా మనము అన్ని విధాలుగా ఎటువంటి పెస్ట్ లేకుండా మొక్కలు హెల్దీగా ఉండే విధంగా మనము ఈ బూడిదతో ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ చేసి మన మొక్కలకి ఇచ్చేసేయచ్చు. ఇలాగా మీరు నార్మల్ వాటర్ కానివ్వండి, రైస్ కడిగిన వాటర్ కానివ్వండి, అందులో యాడ్ చేసేసి ఇచ్చేసేయండి. ఓకేనా? సో మనము లైవ్లో కొన్ని ఫర్టిలైజర్స్ గురించి రీసెంట్గా చాలా చాలా రకాలుగా షేర్ చేసుకోవడం జరుగుతుంది. సో అవన్నీ కూడా మీరు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసి మొక్కలకి ఇస్తారు అనేసి, అంటే ప్రీవియస్ వీడియోస్లో మనం చాలా చాలా ఫర్టిలైజర్స్ గురించి మాట్లాడుకోనున్నాము, చూసే ఉంటారు. న్యూగా విజిట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా మళ్ళీ వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ని విజిట్ చేసి అవి వెతికి చూసే ప్రాసెస్ అనేది లేకుండా ఉండడానికి ఇలా లైవ్స్లో కొన్ని ఫర్టిలైజర్స్ అనేవి మీతో షేర్ చేస్తున్నాను. ఓకేనా? సో చూసారా, మనకి ఈ ఫ్లేవర్ వచ్చేసి మార్నింగ్ టైంలో వేరొక రంగులో, ఈవినింగ్ టైమ్స్ వేరొక రంగులో, ఆఫ్టర్నూన్ టైమ్స్ వేరొక రంగులో ఉంటుంది. దీని గురించి ఒక షార్ట్ అనేది కూడా మీతో షేర్ చేస్తున్నాను. అండ్ ఇది మార్నింగ్ టైం ఫోటో తీసాను, పోస్ట్లో షేర్ చేస్తాను, వన్స్ చూడండి. ఈ కలరు వేరే ఉంటుంది, మనం మార్నింగ్ తీసిన ఫోటో కలరు వేరే ఉంటుంది. చూసారా? సో ఇది బూడిద ఫర్టిలైజర్ అనేది మీరు తప్పకుండా యూటిలైజ్ చేయండి. ఇలా ఏవైతే హెల్దీ గ్రీనరీని మీరు చూస్తున్నారో, అందమైన ఫ్లవర్స్ బ్రైట్ కలర్లో షైనీ లుక్తో రావడం జరుగుతున్నాయి ఫ్లవర్స్ అన్నీ కూడా. అదేవిధంగా ఫ్రూట్స్ అయితే ముఖ్యంగా బూడిద వాటర్ అనేది ఫ్రూట్స్కి చాలా మంచిగా వర్క్ అవ్వడం జరుగుతుంది. మ్యాంగోస్ అలాంటివి సో ఎక్కువగా రావడం జరుగుతూ ఉంటాయి. సో వాటికి కూడా మీరు యూజ్ చేయొచ్చు. ఫ్రూట్స్ చాలా టేస్టీగా వస్తాయి ఆర్గానిక్ పద్ధతిలో మనం చేసేసుకోవడం వల్ల. ఓకేనా? సో పింక్ ఫ్లేవర్ చూసారా? సో లైవ్ని విజిట్ చేయండి. విజిట్ చేసి మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే లైవ్ చాట్ అనేది మీరు స్టార్ట్ చేయొచ్చు. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు మన ఛానల్ని మీరు సపోర్ట్ చేయొచ్చు. లైవ్ని విజిట్ చేసి సపోర్ట్ చేయండి. కొత్తగా విజిట్ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఇంకా మీరు ఎవరైతే కొత్త కొత్త మొక్కలు తీసుకొని వచ్చున్నారో, ఏమేం మొక్కలు తీసుకొచ్చారు ఏంటి అనేది ఆ ప్రాసెస్ కూడా నాతో షేర్ చేసుకోవచ్చు.
సో ఇంకా నేనైతే ఇంకో ఫ్యూ మినిట్స్లో లైవ్ అనేది క్లోజ్ చేస్తాను. ఎందుకంటే సమ్ ఫర్టిలైజర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా మీరు వాచ్ చేయాలి. అండ్ ఈరోజు కూడా మనం ఒక ఫర్టిలైజర్ గురించి మీతో షేర్ చేయడం జరిగింది, స్టార్టింగ్ చెప్పాను. సో అవన్నీ కూడా మీరు విజిట్ చేసి చూడండి. అండ్ చాలా ఒక్క రూపాయి అంటే ఒక్క పైసా కానివ్వండి ఏమీ ఖర్చు లేకుండా మనం ఇంట్లో తీసేసుకునే వాటితో మాత్రమే వచ్చేవి ఇవన్నీ కూడా. ఓకేనా? సో ఈ ఫ్లేవర్ ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. సో మనం ఒక ఫర్టిలైజర్ గురించి ప్లస్ మన గ్రాఫ్టింగ్ మొక్కలు ఎలా ఉన్నాయి ఏంటి ప్రాసెస్ గురించి కూడా ఈ లైవ్లో మాట్లాడుకోవడం జరిగింది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మార్నింగ్ అవన్నీ కదిలిస్తూ ఉంటే మన టమోటోస్ అనేవి సో వీళ్ళు సరిగ్గా చూడలేదు, ఎలా పడితే అలా కుండీలు తీసేశారు. చూడండి మన టమోటో అనేది పచ్చిగా ఉన్నప్పుడే వచ్చేసింది, అంటే రాలిపోవడం జరిగింది ఫోర్స్కి. చూడండి ఎంత గట్టిగా ఉందో. సో మనకి టుమారో నుంచి ఇంకా రెగ్యులర్గా వీడియోస్ అనేవి రావడం జరుగుతాయి, వీడియోస్ని వాచ్ చేయండి. సో మన పుదీనా చూసారా? సో నేను ఇంకా లైవ్ అనేది క్లోజ్ చేస్తున్నాను. సో మళ్ళీ ఒక్కసారి అందరికీ కూడా advance happy new year. So new year అనేది మొక్కల్ని ఎక్కువగా పెంచడానికి ఒక టార్గెట్ అనేది పెట్టుకొని, టార్గెట్ అని కాదులేండి, సో అంటే హెల్దీ గ్రీనరీని స్ప్రెడ్ చేయాలి, హెల్దీగా ఉండాలి అనేసి ఒక థాట్ అనేది పెట్టుకోండి. సో ఎక్కువగా ఆర్గానిక్ పద్ధతిలో మొక్కల్ని పెంచండి. ఒకసారి మనము మన చిట్టి గులాబీ, సారీ సెంటి గులాబీ ప్లస్ ఆ మందారం ఫ్లేవర్ని చూసేసి మనం లైవ్ అనేది క్లోజ్ చేసేసుకుందాము. వైట్ ఫ్లవర్స్ చూసారు కదా, వీటిని ఒక్కసారి చూసేయండి.
సో ప్లీజ్ మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఫర్దర్గా మన ఛానల్ ఇంకా గ్రోత్ అవ్వాలి అని నేను కోరుకుంటున్నాను. మన ఛానల్లో చూపించే అన్ని ఆర్గానిక్ పద్ధతులు ఇంకా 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 మంచిగా స్ప్రెడ్ అవ్వాలి. ఇప్పటి వరకు చాలా మంచిగా స్ప్రెడ్ అయింది. ఇంకా ముందు ముందు కూడా మంచిగా స్ప్రెడ్ అవ్వాలి. వేరే వేరే చోటికి అదర్స్ వాళ్ళకి కూడా వెళ్ళాలి అని నేను కోరుకుంటున్నాను. సో అదంతా చేయాలి అంటే మీరందరూ సపోర్ట్ చేయాలి. సో ప్లీజ్ న్యూగా కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అదేవిధంగా వీడియోస్ చూస్తున్నప్పుడు ఒక చిన్న లైక్ ఇవ్వండి. వీడియోస్ చూసిన తర్వాత ఆ ఫర్టిలైజర్ని మీ మొక్కలకి ఇవ్వండి. మీ మొక్కలకి ఎలా ఉపయోగపడింది అని కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఆ ఫర్టిలైజర్స్ ఎలా ఉన్నాయి, మన వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది కూడా కామెంట్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా వాటి గురించి మనం మాట్లాడడం జరిగిద్ది. అన్నిటికీ కూడా మీకు సొల్యూషన్ అనేది దొరికింది. సరేనా? సో మళ్ళీ కలుద్దాం.